నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. టైటిల్ చూడగానే కాస్త విచిత్రంగా అనిపించిందా? విచిత్రం కాదు, వింత కాదు, అది వాస్తవం. తెలంగాణలో బైపోల్ జరుగుతోంది, ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. జూబ్లీ హిల్స్కి సంబంధించి బైపోల్ జరుగుతోంది నవంబర్లో. ఈ నేపథ్యంలో మూడు పార్టీలు కూడా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. కానీ ఇక్కడ అసలు వాస్తవం ఏంటి అంటే, ఎంత ప్రచారం చేసినా పోలింగ్ బూత్కు ఓటు వేయడానికి ఎంతమంది వస్తారు అనేది. జూబ్లీహిల్స్ హైటెక్ సిటీకి చాలా దగ్గర, న్యూ సిటీ, బాగా చదువుకున్న మేధావులు, అలాగే సమాజం మీద అవగాహన ఉన్న చాలామంది ఉంటారు అని చెప్తూ ఉంటారు. మరి జూబ్లీ హిల్స్ బైపోల్ అంటే బైపోల్ విషయం అనే కదా, జూబ్లీ హిల్స్ గత ఎన్నికల్ని కూడా చూసుకుంటే రాను రాను ఓట్ పోలింగ్ శాతం పడిపోతూ వస్తోంది. అలాంటప్పుడు మాకు ప్రభుత్వాలు వసతులు కల్పించట్లేదు, ప్రభుత్వాలు నిరుద్యోగుల్ని పట్టించుకోవట్లేదు, ప్రభుత్వాలు ఉద్యోగస్తులకు ఇవ్వట్లేదు, ప్రభుత్వాలు ఉచిత హామీలు ఇవ్వట్లేదు, ప్రభుత్వాలు తొక్క చేయట్లేదు, తోటకూర చేయట్లేదు అని విమర్శించే మేధావులు ఒక్కటే ప్రశ్న నా నుంచి, అది ఏంటంటే మీరు ఓటు వేస్తున్నారా? 2023 ఒకసారి మనం చూసుకుంటే తెలంగాణలో జూబ్లీ హిల్స్కి 48.82% మాత్రమే ఓటు నమోదైంది. అంటే కనీసం 50% కూడా ఓటు నమోదు కాలేదు. రాష్ట్రంలోని ముఖ్యంగా హైదరాబాద్లోని మిగతా ప్రాంతాలతో పోలిస్తే జూబ్లీ హిల్స్లో ఓట్ షేర్ చాలా తక్కువ. అయితే ఎప్పుడూ కూడా నగరాల్లో ఓట్ షేరింగ్ తక్కువగానే వస్తుంది గ్రామాలతో పోల్చుకుంటే. కారణం ఏంటి అంటే శుక్రవారము సోమవారము పొరపాటున ఎన్నిక వచ్చిందంటే చాలు, మనకేదో ఫీల్డ్ ట్రిప్ కోసం సెలవిచ్చినట్టుగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటాం. హక్కుల కోసం బాగా పోరాడతాం, మన బాధ్యతలు ఏంటి అనేది పూర్తిగా విస్మరిస్తాం. హక్కుల కోసం పోరాడుతూ బాధ్యతల్ని విస్మరించేవాడు గాడిద కంటే ఘోరం కాకపోతే ఇంకేమవుతారు అనేది నేను అడగాలనుకున్న ప్రశ్న. ఇక్కడ గాడిదని సంబోధించినందుకు జంతు ప్రేమికులు ఎవరు కూడా తప్పుగా తీసుకోకండి, గాడిదను అవమానించాలి అనే ఉద్దేశం కానే కాదు. ఈ విషయాన్ని కూడా చాలా క్లారిటీగా చెప్తున్నా. ఎందుకంటే మా ఆడపిల్లల మీద అత్యాచారం జరిగినప్పుడు, లేకపోతే ఎదవలు దాష్టికం చేసినప్పుడు ప్రశ్నించడానికి రాని ప్రేమికులు జంతువుల విషయంలో టక్కున వచ్చేస్తారు కాబట్టి వాళ్లకు ఒక క్లారిటీ ఇస్తున్నా. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో 2023లో 48.42% నమోదైంది. 50% కంటే తక్కువగా నమోదవ్వడం నిజంగా కూడా ఆశ్చర్యం. గతం కంటే కూడా మళ్ళీ 3% ఓట్ షేరింగ్ తక్కువైంది. ఒకసారి నేను చెప్తా, 2009లో 52.77%, అప్పుడు 2,59,416 మంది ఓటర్స్ ఉన్నారు.
2,59,416 మంది ఓటర్లలో 1,36,893 ఓట్లు పోలయ్యాయి. ఇక 2014 ఎన్నికలకు వచ్చేసరికి 3,29,522 మంది ఓటర్లు ఉండగా 1,65,368 మంది ఓట్లు వేసిండ్రు. ఓట్ షేరింగ్ పడిపోయింది 52% నుంచి 50%కి. ఇక 2018 ఎన్నికల్లో ఒక్కసారిగా అది 45.59%కి తగ్గింది. 3,41,537 మంది ఓటర్లు ఉండగా 1,55,729 మంది ఓటేశారు, అంటే సగం కంటే తక్కువ. ఇక గత అసెంబ్లీ ఎన్నికల్లో 3,75,430 ఓటర్లుండగా 1,83,312 మంది ఓట్లేశారు. అప్పుడు 48.82% నమోదైంది, అంటే గతం కంటే కాస్త 3% పెరిగింది. ఇక ఇందులో 2,08,561 మంది పురుషులు, 1,92,779 మహిళలు, ఇతరులు 25 మంది ఉన్నారు. ఓటర్లు అసలు ఓటు వేయడానికి ప్రాబ్లం ఏంటి? చాలా క్లియర్గా మీరు ఈ విషయంలో ఓటర్లంతా తెలుసుకోవాల్సింది ముస్లిమ్స్ని ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళు గంపా గుత్తాగా ఓట్లేసేస్తారు, ఓటు వేయడానికి లైన్లలో నిలబడతారు ఎంతసేపు అయినా. అందుకే మీరు చూడండి, ఓల్డ్ సిటీకి సంబంధించిన 7 సీట్లు ఏం చేసినా వాళ్ళకే వస్తాయి. అక్కడ హిందువులు లేరా అంటే ఉన్నారు, అయినా కూడా వీళ్ళకు ఓట్లు వేయడానికి బద్ధకం. గతాన్ని ఒకసారి రిపీట్ చేసుకుంటే హైదరాబాద్లో అత్యధికంగా కార్పొరేట్ సీట్లు బీజేపీ కైవసం చేసుకోవడానికి ప్రధాన plus point Hindu vote polarising. మరి ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఆ హిందూ ఓట్లు ఎంత పోలరైజ్ అవుతాయి, హిందువులు ఎంతమంది ఓటు వేయడానికి పోలింగ్ సెంటర్ల దగ్గరికి వస్తారు, వచ్చిన తర్వాత తమ కోసం మాత్రమే పనిచేసే వారికి ఎంతమంది ఓటేస్తారు అనేది ఇక్కడ అతిపెద్ద ప్రశ్న. నవీన్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థి వాళ్ళ నాన్నని నేను చూశాను, రౌడీ షీటర్. మీకు కూడా చూపిస్తాను, దీంట్లో ప్రాబ్లం ఏం లేదు, చాలా క్లియర్గా. ఎస్, నవీన్ యాదవ్ తండ్రి సహా 170 మంది రౌడీ షీటర్ల బైండ్ ఓవర్ జరిగింది. ఈ నవీన్ యాదవ్ ఎవరో తెలుసా? కాంగ్రెస్ తరపు నుంచి బరిలో ఉన్నారు. ఈయన తన ఏమంటారు జూబ్లీ హిల్స్లో తన నామినేషన్ వేయడానికి వెళ్ళిన ర్యాలీలోనట అనేక మంది రౌడీ షీటర్లు పాల్గొన్నారట. అనేక మంది రౌడీ షీటర్ల అండతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ నామినేషన్ వేయడానికి వెళ్ళాడు. దీన్ని ఎలా చూడాలి? నాకు అర్థం కావట్లేదు. చదువుకున్న విద్యార్థులు, మహిళలు, కుటుంబ సభ్యులతో ఓట్లు వేయడానికి వెళ్ళాలి, అది సంస్కారం. కానీ రౌడీ షీటర్లను వెంటబెట్టుకొని నామినేషన్ వేయడానికి వెళ్ళారు అంటే నవీన్ యాదవ్కి బలం ఏంటి?
అనేది ఇక్కడ మనందరం ఆలోచించాల్సిన అంశం. ఎందుకు అనంటే గతంలోనే ఎంఐఎం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా క్లియర్గా చెప్పింది, కారు స్టీరింగ్ ఎప్పుడూ కూడా మా చేతుల్లోనే ఉంది అని. జూబ్లీ హిల్స్ బైపోల్ విషయానికి వచ్చేసరికి కూడా ఎంఐఎం పార్టీ చెప్పిన అభ్యర్థిని అజారుద్దీన్కి టికెట్ ఇవ్వద్దు, ఇస్తే మేము దూరంగా వెళ్తామని ఎంఐఎం చెప్పింది. కాబట్టి ఎంఐఎం మాట కోసమే నవీన్ యాదవ్ అంటే అజారుద్దీన్కి కాకుండా వేరే వారికి ఆ నేపథ్యంలో నవీన్ యాదవ్కి సీట్ వచ్చింది అని. ఎంఐఎం బలం ఏంటి అక్కడ? ముస్లిం ఓటు బ్యాంక్. వాళ్ళు ఖచ్చితంగా ఓటేస్తారు. వాళ్ళు వర్షం పడ్డా, ఎండొచ్చినా, పనున్నా, ఏం జరిగినా సరే ఓటు వేయడానికి వెళతారు అనే ధీమా. సో అంత ధీమా ముస్లిం ఓటు బ్యాంక్ నుంచి ఎంఐఎంకి ఉంది కాబట్టి ఎంఐఎంకి అధికారంలో స్టేట్లో ఏ పార్టీ ఉన్నా ఊడిగం చేస్తూ వస్తుంటుంది. అందుకే హైడ్రా విషయంలో పేద ప్రజల ఇల్లు కూల్చిన వాళ్ళు కూడా కాలేజీని ముట్టుకోవడానికి భయపడిపోయి కాకమ్మ కబుర్లన్నీ చెప్తున్నారు. అంటే ఈరోజు ముస్లిం ఓటు బ్యాంక్ పోలరైజేషన్ ఉన్నంత హిందువులు సమైక్యంగా ఓటు బ్యాంక్ పోలరైజ్ చేయట్లేదు, ఓటు వేయడానికి వెళ్ళట్లేదు. ఇది ఎవరి తప్పు? అలా తప్పు చేసిన వాళ్ళు గాడిద కంటే హీనమైన వాళ్ళు కాదా? ఇంకా మనం మాట్లాడుకోవాలి. ఎందుకు అంటే ఈ ఎన్నిక మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఏదైనా సరే 5 సంవత్సరాలు మనల్ని పరిపాలించడానికి ఒక నాయకుడిని ఎన్నుకుంటున్నాము అని అంటే ఆ నాయకుడి చిత్తశుద్ధి ఏంటి, ఆ నాయకుడి అంతిమ లక్ష్యం ఏంటి, అధికారంలోకి వచ్చే పార్టీ మనకి ఏం చేస్తుంది అనేది గ్రహించాలి. ఉచితాలు ఎప్పుడూ కూడా పెనం మీద నుంచి పొయ్యిలో పడేసేవే తప్ప మనల్ని కాపాడేవి కాదు అనేది తెలుసుకోవాలి. జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లికి సంబంధించిన ఆలయాన్ని కూల్చివేసినప్పుడు వర్షం పడుతుంటే గొడుగులు పట్టుకొని మరీ అక్కడ అధికారులు, పోలీసులు పెద్ద ఎత్తున ఆ ఆలయాన్ని కూల్చడం పనిగట్టుకున్నప్పుడు ఎన్ని పార్టీలు హిందువులకు అండగా నిలబడ్డాయి? ఎవరొచ్చారు? కనీసం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ దీని గురించి ఏం స్పందించింది? వందల ఏళ్ల చరిత్రున్న ఆలయానికి పరిస్థితి ఏంటి? ఈరోజు ఎంఐఎం సహకారంతో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్లో గెలిస్తే పరిస్థితులు ఏంటి? ఖచ్చితంగా ఆలోచించాలి. ఎందుకు అనంటే ముస్లిం గ్రేవ్ యార్డ్ కోసం అక్కడ ఎంత పెద్ద సంతుష్టీకరణ రాజకీయాలు జరిగాయో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. చాలా ఏరియాలో, ఎర్రగడ్డ ఇలాంటి ఏరియాలో నడి రోడ్డు మీదే దర్గాలు ఉంటాయి. ట్రాఫిక్ ఇబ్బంది అని తెలుసు. అలాంటి వాటి మీద ఎప్పుడైనా యాక్షన్ తీసుకున్నారా? ఎందుకు అనంటే ఓటు బ్యాంక్, వాళ్ళు ఖచ్చితంగా ఓటేస్తారు. ఆయన దేశానికి ఎంత మేలు చేయని, వాళ్ళ కుటుంబానికి ఎంత మేలు చేయని, వాళ్ళ వల్లే వీళ్ళకు రేషన్ బియ్యం ఫ్రీగా రాని, వైద్యం ఫ్రీగా రాని, ఇంకొకటి రాని, వాళ్ళు వాళ్ళ ముస్లిం సపోర్టర్స్కి మాత్రమే ఓటేస్తారు. కానీ హిందువులు ఆ రకంగా లేరు.
ఓటు వెయ్యడానికి కూడా బద్ధకంగా ఉన్నారు. ఇందులో చదువుకున్న మేధావులే ఎక్కువగా ఉన్నారు. కాబట్టి జూబ్లీహిల్స్ బైపోల్కి సంబంధించి వాస్తవాలను, పబ్లిక్ ఒపీనియన్ని, అక్కడ జరుగుతున్న పూర్తి వివరాలని మీ ముందుకు తీసుకురావడానికి R voice నిస్వార్థంగా పనిచేస్తుంది. ఆ నిస్వార్థంగా పనిచేసే దాంట్లో భాగంగానే ఓటు వేయని వాడు గాడిద అని నిర్మోహమాటంగా చెబుతూ ఈ వీడియోని చేస్తుంది. ఈసారి అత్యధిక మంది ఓటు వెయ్యాలి. అలా అత్యధిక మంది ఓటు వేయడం ద్వారా సరైన నాయకుడిని ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక రౌడీ షీటర్ కొడుకు మీకు నాయకుడు కావాలా, లేదా ఆల్రెడీ ఏమీ చేయలేదు, మొత్తం కుంభకోణాల్లో ఇరుక్కుపోయిన పార్టీకి సంబంధించి భర్త చనిపోయాడు కాబట్టి సింపతి ఓట్ల కోసం వచ్చే ఆవిడ ఓటు కావాలా, దేశాన్ని ఒక గాడిలో పెట్టి నడిపిస్తున్న పార్టీకి సంబంధించిన నాయకుడికి ఓటు వేయాలా అనేది మీరే ఆలోచించుకోండి. అండ్ ఈ మధ్య బీఆర్ఎస్ పార్టీలో ఒక పోక్సో చట్టం కింద అరెస్ట్ అయిన నేత కూడా చేరాడని నేను చదివాను. మరి అలాంటి పార్టీ వాళ్లకు ఓటు వేయాలా? మీరే గ్రహించండి. కానీ ఓటు మాత్రం వేయండి. నోటాకు ఓటు వేసినా వేయకపోయినా అనవసరం. కాబట్టి నిర్మోహమాటంగా మీ పిల్లల భవిష్యత్తుని గుర్తుంచుకొని ఓటు వెయ్యండి. మళ్ళీ చెప్తున్నా, ఓటు వేయని వాడు గాడిదతో. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. రోజు చెప్తున్న విషయం ఏంటంటే, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.